అక్క, అన్ని చేపల్లాగే ఆ సొరచేపకు మనం కూడా బలవ్వాల్సిందేనా?
ఏం చేస్తాం చెల్లి, మనము ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతుకుతున్నాము. ఇప్పుడు ఆ సొరచేప ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో, అది మన దరిదాపుల్లోకి వస్తే మాత్రం మనల్ని ఖచ్చితంగా కబలిస్తుంది. మనం దాని బారి నుంచి తప్పించుకోవడం అనేది అసాధ్యం చెల్లి.
అమ్మో, ఆ సొరచేప ఇప్పుడు ఏ చేపల్ని కబలిస్తుందో.
నిన్న దొరికిన చేపకూర భలే రుచిగా ఉంది. ఇప్పటికీ దాన్ని తిన్నది తలుచుకుంటే నా నోరు ఊరిపోతుంది. ఈరోజు నాకు చేప దొరుకుతుందో లేదో.
జాలరి, జాలరి.
ఏంటి ఈ చేప నీళ్ళ మీద తేలియాడుతూ నన్ను పిలుస్తుంది? ఆ చేప చెప్పు, ఏంటి, ఏం కావాలి నీకు?
నేను మా అక్క ఇక్కడ ఇరుక్కుపోయాం. ఇక్కడ ఒక పెద్ద సొరచేప ఉంది. దాని బారి నుండి మమ్మల్ని రక్షిస్తే నీకు ఒక మంచి ముత్యాన్ని ఇస్తాను.
ఆ, నాకు మంచి ముత్యం ఇస్తావా? అవునా, అయితే సరే. మీ అక్క నువ్వు రండి నాతో, నేను మిమ్మల్ని పెద్ద చెరువులో వేస్తాను. నాకు మాత్రం ఆ ముత్యాన్ని తెచ్చియాలి, సరేనా?
ఆ సరే జాలరి, ఇప్పుడే నేను మా అక్క దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్తాను. అక్క, నీకు నేనొక మంచి వార్తను తీసుకువచ్చాను. ఈ చెరువు నుండి మనం బయటపడే ఒక మార్గం దొరికింది.
అవునా, ఏంటే ఆ మార్గం? ఎక్కడ దొరికింది నీకు?
ఇక్కడ పైన జాలరి చేపలు పడుతుండగా చూశాను. అతన్ని నేను మనల్ని పెద్ద చెరువులో వేస్తే నేను ఒక ముత్యాన్ని ఇస్తానని చెప్పాను. మనం ఆ జాలరికి ముత్యాన్ని ఇచ్చేసి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామక్క.
ఏం పిచ్చిదానివే నువ్వు? జాలరివాడు మనల్ని కూర వండుకొని తింటాడు తప్పితే మనకి సహాయం చేస్తాడా ఏమిటి?
లేదక్కా, మనం అతన్ని నమ్ముదాం. మనము ముత్యాన్ని ఇస్తాం కదా, అతను మనల్నేమీ చంపడు, మనల్ని పెద్ద చెరువులో వేస్తాడు.
నీ మాటలు నాకు నమ్మశక్యంగా లేదు చెల్లి. ఎందుకంటే ప్రతి జాలరివాడు తను చేపలను వండుకొని తినాలని చూస్తాడు తప్పితే మనకు సహాయం చేయాలని చూడడు.
అదేం కాదక్కా, నువ్వు ముందుగా నడు. మనం ఈ ముత్యాన్ని అతనికిచ్చి ఈ చెరువు నుండి బయటపడదాం. లేకపోతే ఆ సొరచేపకి మనం ఎరైపోవాల్సిందే.
సరే చెల్లి, నువ్వు చెప్తున్నావుగా, కానీ నాకెందుకో మనసు కీడు శంకిస్తుంది.
లేదక్కా, వెళ్దాం పదా.
సరే చెల్లి.
ఇదిగో జాలరి, నువ్వు అడిగిన ముత్యాన్ని తెచ్చి ఇచ్చాము. ఇదిగో మమ్మల్ని తీసుకుని వెళ్ళి పెద్ద చెరువులో వేయి, సరేనా?
సరే సరే, మీరు ముందు ఈ బుట్టలో వచ్చి కూర్చోండి.
ఆ సరే జాలరి, అక్క రా. ఏంటి జాలరి నవ్వుతున్నావు?
ఈరోజు నాకు చాలా అదృష్టం పట్టింది, అందుకే నాకు ముత్యం దొరికింది, ఇంకా చేపలు కూడా దొరికాయి.
ఆ జాలరి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మాకేం అర్థం కావట్లేదు.
మిమ్మల్ని నేను కూర వండుకొని తింటాను, ఇంకా ఈ ముత్యంతో నేను చాలా డబ్బులు సంపాదిస్తాను. ఇంకా నాకంటే అదృష్టవంతుడు ఎవరూ ఉండరు.
అయ్యో జాలరి, మేము మిమ్మల్ని నమ్మాము. మమ్మల్ని నువ్వు చంపాలని అనుకుంటున్నావా? నేను మీకు ఎంతో సహాయం చేశాము, అయినా కూడా మమ్మల్ని చంపాలని చూస్తున్నావా?
హే, మీరు నన్ను నమ్మడం మీ పిచ్చితనం, మూర్ఖత్వం. నేను మిమ్మల్ని ఎలా వదులుతా అనుకున్నారు? ఈ 2 రోజులు నాకు కూరకు లోటే లేదు.
అయ్యో అక్క, నువ్వు చెప్పిన మాట వినకుండా పెద్ద తప్పు చేశాను. నువ్వు చెప్పావు కానీ నేనే వినలేదు.
చెల్లి, నేను చెప్పాను కదా, ఇలాంటి వాళ్ళను నమ్మడం మనదే తెలివి తక్కువ. ఇప్పుడు చూడు ఏం జరిగిందో.
కూర భలే రుచిగా ఉందండి. ఎక్కడ తెచ్చారండి ఈ చేపలు? ఆహా, కమ్మగా ఉన్నాయి తింటుంటే.
మరి ఏమనుకున్నావు? నేను చేపలు పడితే అలాగే రుచిగా ఉంటాయి మరి.
అబ్బో, చెప్పొచ్చారులేండి. అది సరే, ఈ ముత్యం ఎక్కడ దొరికింది మీకు?
దొరకడమేమిటే, నేనే చెరువు లోపలికి వెళ్ళి తీసుకొని వచ్చాను ఈ ముత్యాన్ని.
ఆ చెప్తారు కథలు, నేను నమ్మను. ఎక్కడో కొట్టుకొని వచ్చి ఉంటుంది.
ఏంటే, నీ మొగుడు అంత చేతగానివాడు అనుకున్నావా? ఈ ముత్యాన్ని నేను లోపలికి వెళ్ళే తీసుకొని వచ్చాను.
సరే, మీరు చెప్పింది నేను నమ్మాలంటే ఇలాంటి ముత్యాన్ని ఇంకోటి తీసుకురండి, అప్పుడు నమ్ముతాను.
ఏ, రేపే వెళ్ళి ఇంకో ముత్యాన్ని తీసుకొని వస్తాను, చూస్తూ ఉండు.
సరే, తీసుకొచ్చాక మాట్లాడండి మాటలు, చూద్దాం అప్పుడు మీ గొప్పతనం.
చూస్తూ ఉండు, రేపు నేను చెరువు లోపలికి వెళ్ళి ఇంకో ముత్యాన్ని తప్పకుండా తీసుకొని వస్తాను. నాకు ఆ రెండు చేపలు ఇక్కడే ముత్యాన్ని తీసుకొని ఇచ్చాయి. అంటే ఖచ్చితంగా ఆ ముత్యం ఇక్కడే ఉండుంటుంది. ఇప్పుడే లోపలి వరకు వెళ్ళి ఆ ముత్యాన్ని తీసుకొని వస్తాను. నా పెళ్ళాం పొగర్ని అనుస్తాను. లేకపోతే నన్ను తక్కువ అంచనా వేస్తుందా? దానికి బుద్ధి చెప్తాను చూడు.